హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. మనకి బుధవారమే కదా కార్తీక పౌర్ణమి, సాయంత్రం ఆరున్నర దాకే ఉంటదనమాట. అంటే మనకి మంగళవారం సా పదింటి కాడ నుంచి మళ్ళీ బుధవారం ఐదున్నర దా ఆరున్నర దాకే ఉంటుందన్నమాట. అందుకని ఈ లోపే మనం దీపాలు వెలిగించుకుని మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించుకుంటాం కదా. మీ అందరికీ ఒకటి చెప్తున్నానండి, అందరం ఒక పొరపాటు అయితే చేస్తున్నాం. నాకు తెలియక నేను మొన్నటిదాకా అదే చేశా. కానీ కొంతమంది పండితులు ఏం చెప్తున్నారు అంటే, మనం వెలిగిస్తాం కదా మూడు వందల అరవై ఐదు రోజులు ఒత్తులు, అవి మూడు వందల అరవై ఐదు రోజులు మనం తప్పుగా వెలిగిస్తున్నామండి. మనం వెలిగించేది రాంగ్ అనమాట. అది మనం కూడా ఆలోచిస్తే, నేను చెప్పిన దాని ప్రకారం మీరు కూడా ఆలోచిస్తే మీకే అర్థమవుతుంది. ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు మన ఒత్తులు మూడు వందల అరవై ఐదు దీపాలు పెట్టినట్టుగా మనం కార్తీక పౌర్ణమి రోజు వెలిగిస్తాం కదా. ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తులు మనం తప్పుగా వెలిగిస్తున్నాం అనమాట. అంటే మూడు వందల అరవై ఐదుకి డబల్ వేసి ఏడు వందల ఇరవై మూడు వందల అరవై ఐదుకి డబల్ వేసి వెలిగించాలన్నమాట ఒక్కొక్కళ్ళు. ఎందుకో చెప్పనా అండి, మనం ఇప్పుడు దీపారాధన చేసేటప్పుడు ఒక ఒత్తు వేసి వెలిగించం కదా, అది అసలు మనకు శాస్త్రాల్లో లేవు. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసి మనం దీపారాధన చేస్తాం కదా. మరి ఆ లెక్క ప్రకారం మనం ఒక ఒత్తు కిందే మూడు వందల అరవై ఐదు రోజులు రోజుకి ఒక ఒత్తు కిందే కదా మనం వెలిగించేది. అది అలా వెలిగించడం తప్పంట. అందుకని రెండు ఒత్తులు కలిపినట్లుగా రెండు మూడు వందల అరవై ఐదు ఒత్తులు కలిపి ఒక దాంట్లో వెలిగించాలన్నమాట. అప్పుడు మనం మూడు వందల అరవై ఐదు రోజులు దీపారాధన చేసిన లెక్క కింద వస్తదంటండి. ఈ పొరపాటు మనం అందరం చేస్తున్నాము, ఒక్కళ్ళని కాదు, మనకి ఈ విషయం తెలియక చేస్తున్నాం అనమాట. ఇది నేను ఈ ఈ మధ్య తెలుసుకున్నాను అనమాట. అందుకని చెప్పి మీకు నేను తెలియజేయటం జరిగింది. వీలుంటే మీరు కూడా అలా చేసుకోండి, లేకపోతే అబ్బోయి ఇది ఎప్పటి నుంచో వస్తుందిలే అందరూ ఇట్లాగే వెలిగించేది అని అనుకుంటే ఇక మేమేం చేయలేము. కాకపోతే ఒకసారి ఆలోచించండి, మనం ఒత్తేసేటప్పుడు ఏక ఒత్తుతో మాత్రం వేయం కదా, రెండు ఒత్తులను ఒక ఒత్తుకు కలిపి వేసి వెలిగిస్తాం కదా, రెండు ఒత్తులు వెలిగిస్తాం కానీ ఒక ఒత్తు వెలిగియం కదా. ఆ లెక్క ప్రకారం మీరు కూడా ఆలోచించి చూడండి. చ దీన్ని బట్టి మీరు ఎన్ని వెలిగించాలో మీకే అర్థమవుతుంది. అసలు కార్తీక పౌర్ణమి రోజు సింపుల్గా పూజ ఎలా చేసుకోవాలో నేను చెప్తున్నాను. ఇప్పుడు పొద్దున్నే లేచి తల స్నానం చేసి నదీ స్నానాలు చేసేవాళ్ళు నదీ స్నానం, సముద్ర స్నానం చేసేవాళ్ళు సముద్ర స్నానం చేసేసి నీట్గా పొద్దున్నే గడపలకు పసుపు రాసుకుని కాళ్ళకు పసుపు రాసుకుని మనం కూడా నిండు ముత్తైదులాగా తయారవ్వాలన్నమాట. మనం బ్రహ్మ ముహూర్తంలోనే లెగవాలండి. మనం ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి అంటే కార్తీక పౌర్ణమి రోజు ఖచ్చితంగా త్రీ థర్టీ కల్లా తెల్లవారుజామున మూడున్నర కల్లా లెగవాలన్నమాట. మళ్ళీ లేగంగానే ఇంక ఇల్లు అన్నీ శుభ్రం చేసుకుని మనం తల స్నానం చేసుకుని గడపలు పూజించుకుని గడప దగ్గర దీపాలు పెట్టుకుని ఆ తర్వాత తులసి కోట, మనకి ముఖ్యమైన పూజ తులసి కోట పూజ. మళ్ళీ ఈవినింగ్ కూడా చేసుకుంటాం. ఈవినింగ్ ఇంకా ప్రత్యేకంగా చంద్రు పున్నమి చంద్రుని చూస్తా మనం చేసుకుంటాం అనమాట. పొద్దున పూట యథావిధిగా మామూలుగా ముగ్గేసుకుని ఆ తులసమ్మను పసుపు కుంకాలతో పూజించుకుని అమ్మవారి దగ్గర ముగ్గేసుకుని అమ్మవారికి ఒక నెయ్యి దీపం పెట్టుకుని, నెయ్యి అయినా ఏ నెయ్యి అయినా నువ్వు నువ్వుల నూనె అయినా ఆవు నెయ్యి అయినా ఏదైనా చక్కగా పసుపు రాసి తర్వాత బియ్య పిండితో చక్కగా అమ్మవారికి అష్టదళ పద్మ ముగ్గేసి అమ్మవారికి దీపం పెట్టి చక్కగా పసుపు కుంకాలతో అలంకరణ చేసుకుని మనం దీపాలు అయితే వెలిగించుకోవాలన్నమాట. ఆ తర్వాత ఏం చేయాలంటే ఇంట్లో ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. మళ్ళీ యథావిధిగా మీకు వీలుంటే పగలు పగలపూటే వెళ్ళి ఏదైనా దేవాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి రావచ్చు. లేకపోతే సాయంత్రం ఐదింటికన్నా వెళ్ళి మనం దీపారాధనలు శివాలయంలో వెలిగించి రావచ్చు. కానీ శివాలయానికే వెళ్ళాలన్నమాట. అంటే కార్తీక పౌర్ణమిలో ఆ విష్ణుమూర్తి కూడా ఆ శివుడి దగ్గరికి వస్తాడనమాట కార్తీక పౌర్ణమి రోజు. అంటే సకల దేవతలు ఆ శివాలయంలో కొలువు ఉంటారంట కార్తీక పౌర్ణమి రోజు. అంటే అంత విశిష్టత ఉంది కాబట్టి మనం శివాలయంలోనే ఎక్కువ శాతం వెలిగించుకోవడానికి చూడండి. అలాగే జ్వాలా తోరణం కూడా వెలిగిస్తారు కదా, మనకంతా అయిపోయాక దాని కింద కూడా వెళ్తే మోక్షం కలిగిద్దని చెప్తారు కదా, అది కూడా చూసుకోండి. చక్కగా సింపుల్గా ఇంటికి వచ్చి మీరు ఇక్కడ దీపార ఇంట్లో దీపారాధన చేసుకుని వెళ్ళి గుళ్ళో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి వచ్చినాక తర్వాత ఈవినింగ్ టైం తులసి కోట దగ్గర మీకు ఓపిక కొద్దీ ప్రసాదాలు చేసుకుని తులసికోట దగ్గర ఉసిరి దీపాలని, లేకపోతే మళ్ళీ తులసికోట దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకున్న వాళ్ళు వెలిగించుకుంటారు. కానీ పద్దాక అవసరం, ఒకసారి వెలిగించాం కాబట్టి ఇంకా అవసరం. ఉసిరి దీపాలు కావాలంటే ఉసిరి దీపాలు వెలిగించుకోవచ్చు. తులసమ్మ దగ్గర మామూలు దీపారాధన అయినా చేసుకుని, లేకపోతే ఐదు దీపారాధనలు చేసుకుని, ఇంకా మీ ఓపిక మీ శక్తి మీరు ఎలా చేయాలనుకుంటే అలా ఏదైనా ప్రసాదం గారి పూర్ణం పెసరట్టు కూడా వేస్తారనమాట. పౌర్ణమి రోజు పెసరట్టు కానీ గారి కానీ పూర్ణం కానీ చేసుకుని చక్కగా పొంగలి మాత్రం కంపల్సరీ, బెల్లంతో చేసిన పొంగలి మాత్రం కంపల్సరీ చేసుకుని చక్కగా తులసమ్మ దగ్గర పెట్టుకుని, తులసమ్మను ఎక్కడ పెట్టాలి, ఆరు బయట చక్కగా చంద్రుడు కనిపించేటట్లుగా ఆరు బయట పెట్టుకుని అక్కడ అన్ని ప్రసాదాలు పెట్టి లక్ష్మీదేవిని పెట్టుకుని లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలన్నమాట. అంటే తులసి లక్ష్మీదేవి, తులసి లక్ష్మి అన్ని అదే ఆ అమ్మవారే కాబట్టి ఆ అమ్మవారికి అయితే పూజ చేసుకోవాలి. అక్కడ అన్ని ప్రసాదాలు ఐదు రకాల ప్రసాదాలు పెట్టుకుని ఆ పున్నమి చంద్రుడి దగ్గర చక్కగా పూజ చేసుకుని, మీకు వీలుంటే ఇంటి దగ్గర ఎవరన్నా ఒకరికన్నా ఇద్దరికన్నా ముత్తైదులకి తాంబూలం ఇచ్చుకోండి. లేదనుకుంటే మీరు గుడికి వెళ్తారు కదా, ఒట్టి తాంబూలం ఇస్తే చాలు, ఇంకా ఆర్భాటాలు జాకెట్ ముక్కలు అవన్నీ అవసరాలు, ఒట్టి తాంబూలం ఇచ్చినా సరిపోయిద్ది అనమాట. చక్కగా గుడికి వెళ్తారు కదా, లేకపోతే ఆ గుడిలోనే ఆ బొట్టు పెట్టి ఐదుగురు ముత్తైదులకి తాంబూలం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే కార్తీక పౌర్ణమి సింపుల్గా పూర్తయిపోయిద్దండి. నైవేద్యం అనేది మీ ఆప్షన్ అనమాట. గారె వండుకోవచ్చు, పూర్ణం వండుకోవచ్చు, పొంగల్ చేసుకోవచ్చు, పులిహార చేసుకోవచ్చు, ఏదైనా ఐదు రకాలు చేసుకోవాలనుకుంటే చేసుకోండి. ఇవన్నీ నేను చేయలేను, నాకు అంత ఓపిక లేదు అనుకుంటే బెల్లంతో చేసిన పొంగలి పాలతో వండుతాం కదా, అది తీసి నైవేద్యం పెట్టుకుని తులసికోట దగ్గర ఆ పున్నమి చంద్రుడు అంతా పడేది. దానికి కూడా సైన్స్ ఉంది. ఆ కిరణాలు వచ్చి మనకి ఈ తినే వాటి మీద పడతాయి అంట. అవి మనకేదో ఆరోగ్యాన్ని కలగజేస్తాయి అని నాకు సరిగా తెలియలేండి, తెలియనప్పుడు చెప్పడం ఎందుకు కానీ అంటారనమాట. మళ్ళీ అక్కడే కూర్చుని పూజ అంతా కంప్లీట్ అయిపోయాక అమ్మవారికి కూడా నివేదించి హారతి ఇచ్చి అన్నీ చేసేసినాక మళ్ళీ మనం అక్కడే కూర్చుని భోంచేయాలన్నమాట. మళ్ళీ ఇంట్లో కాదు. ఆ రోజంతా ఉపవాసం ఉంటాం కదా, ఉపవాసం కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండేవాళ్ళు మనం దోశ ఇడ్లీ పొద్దున పూట తినమాకండి. మనం ఎందుకంటే చేసేది ఆ ఒక్క రోజే కాబట్టి ఒక్క రోజైనా కాస్త నియమంగా, అంటే పాలు తీసుకోండి, అరటికాయలు తీసుకోండి, మీరు ఫ్రూట్స్ ఏ అయినా తీసుకోండి మీరు ఉండలేకపోతే. కానీ అట్టు ఇడ్లీ అట్లాంటి రైస్తో చేసి తినమాకండి. ఎందుకంటే మనది మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలనుకుంటున్నారు కాబట్టి ఇవేమి తినకుండా చక్కగా ఉపవాసంతో, మన కార్తీక ఉపవాసం అంటేనే దీపం, దానం, ఉపవాసం. ఉపవాసంతో చక్కగా ఆ రోజంతా శివనామస్మరణ చేసుకుంటూ పంచాక్షరి మంత్రంతో చక్కగా అయితే పూజను మనం కంప్లీట్ చేసుకోవాలి. ఆ ఆరు బయటే కూర్చుని మనం భోజనం కనుక చేస్తే తులసికోట దగ్గర ఆ రోజు కార్తీక పౌర్ణమి పూర్తవుతుంది. కొంతమంది నదీ స్నానాలకు వెళ్ళి అక్కడ దీపాలు కూడా వదిలిపెడతారండి. మనకి ఎలా ఇంట్లో చేసుకునే వాళ్ళకి ఈ విధంగా చేసుకోవాలి సింపుల్గా అని నేను చెప్తున్నాను అనమాట. కొంతమందికి పౌర్ణమి నోములు ఉంటాయి, కొంతమందికి సోమవారం నోములు ఉంటాయి. ఏ నోములు లేని వాళ్ళు ఇంట్లో సింపుల్గా పౌర్ కార్తీక పౌర్ణమి ఎలా చేసుకోవాలో నేను చూపిస్తున్నాను అనమాట. నేనైతే ఈరోజు సోమవారం కదా, అందుకని శివయ్యకి అయితే చక్కగా నీళ్ళతో ఫస్ట్ అభిషేకం చేసేసి ఆ తర్వాత ఈ రోజు నేను శివయ్యకి నాలికేల దీపం పెట్టుకుంటున్నాను అనమాట. కొబ్బరికాయ ఉంది కదా, ఎటు సోమవారం కొబ్బరికాయ కొడతాం కాబట్టి అందులోనే దీపారాధన చేద్దామని కొట్టుకుంటూ ఆ కొబ్బరి నీళ్ళతోనే ఇప్పుడు నేను అభిషేకం మీకు చూపించేది. అందులో వచ్చిన కొబ్బరి నీళ్ళతోనే సోమవారి అభిషేకం అయితే చేస్తున్నానండి. రోజు నాకు ఈ శివయ్యకి ఇట్లా నా చేతుల మీదుగా నేనుగా అభిషేకం చేసుకుని మురిసిపోతా ఉంటానండి. ఒక చిన్న పిల్లోడిని అలంకరణ చేసి స్నానం చేసి బొట్టు పెట్టి పువ్వులు పెట్టి అలంకరణ చేసి మనం చూసుకుని మురిసిపోతుంది చూడండి తల్లి. ఆ విధంగా అన్నట్టు నేను తల్లిని ఎందుకు అవుతానులే కానీ ఆ దేవుడికి ఆ దేవుడే నాకు తండ్రి అవుతాడు కానీ కానీ అలా మురిసిపోతానని చెప్పి నేను చెప్తున్నా. నాకు అలా ఏందో స్వామిని అట్లా అలంకరించుకుని చూసుకుంటా ఉంటా. అటు దుర్గాదేవినైనా అంతేనండి, ఆ అమ్మను కూడా నేను అలా చూసుకుంటా, నా తల్లి నా తండ్రి లాగా భావించి నేను ఏ బాధ చెప్పుకోవాలన్నా కూడా నేను మీకు మనస్ఫూర్తిగా చెప్తున్నాను కదా, నేను అక్కడే ఉండి నా బాధనంతా వాళ్ళిద్దరికీ చెప్తా ఉంటా, వాళ్ళతోనే మాట్లాడుతూ ఉంటానండి. ఏందో నాకు అట్లా అలవాటు అయిపోయింది అనమాట. ఏదైనా సరే కష్టం వచ్చినా సుఖం వచ్చినా మంచైనా చెడైనా వెళ్ళి ఫస్ట్ ఆ అమ్మవారికి చెప్పేసేయాలి, ఇదిగో నాకు ఈ బాధ వచ్చిందమ్మా అని. నాకు ఆ బాధ తీరింది అనుకోండి, ఇదిగోండమ్మా నాకు బాధ తీరిపోయిందమ్మా, ఇట్లా జరిగింది ఇట్లా జరిగిందని అన్నీ ఆమెతో చెప్తా ఉంటానండి. మరి మీరు పిచ్చి అనుకోండి ఏదైనా అనుకోండి, కానీ నాకు ఆ అమ్మవారితో మాట్లాడుతున్నట్లే మాట్లాడాలి అని అనిపించిద్ది అనమాట. అందుకే నా బాధనంతా ఆ అమ్మవారికే చెప్తాను. ఇప్పుడు చక్కగా అభిషేకాలు చేసేసి నాలికేల దీపం పెట్టేసి చక్కగా స్వామివారికి అయితే అష్టోత్తరం చేసుకుంటున్నాను అనమాట. శివాష్టోత్తరాలతో లిల్లీ పువ్వులతో స్వామివారిని అభిషేకం చేసుకుని అష్టోత్తరాలు చేసుకున్నా. ఈ తర్వాత ఏమో ఇటు వెంకటేశ్వర స్వామికి కూడా వెంకటేశ్వర స్వామి అష్టోత్తరంతో పూజ అయితే చేసుకున్నానండి. నేను చెప్పిన విధంగా కార్తీక పౌర్ణమి కనుక మీరు ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా మీరు చేసుకోవచ్చు అనమాట. అంటే వ్రతాలు నోములు లేని వాళ్ళు ఇంట్లో ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చండి. తర్వాత నేను కొబ్బరికాయ కొట్టాను కదా, ఆ కొబ్బరికాయలో రెండో చెప్పు ఉంటది కదా, మనమేమో మూడు కన్నులు ఉన్నదేమో దీపారాధన చేస్తాము, ఇంకో చెప్పు ఉంటది కదా, ఆ చెప్పును ముక్కలు కోసి పంచదార కలిపి ఆ స్వామివారికి నైవేద్యంగా పెట్టి తాంబూలం సమర్పించాను అనమాట. ఇటు వెంకటేశ్వర స్వామి కూడా అష్టోత్తరం చేసుకుని ఆ స్వామివారిని కూడా సమర్పించుకున్నాను. అన్ని సమర్పించి స్వామివారికి కూడా నైవేద్యం నివేదన చేశానండి. ఎందుకంటే కార్తీక మాసం అంటేనే శివకేశవులకి ప్రీతిమైన మాసం, ప్రీతికరమైన మాసం కదా. అందుకని వాళ్ళిద్దరిని సమానంగా పూజించాలని చెప్పేసి ఇద్దరికి సమానంగా అష్టోత్తరాలు చేసుకుని దీపాలు పెట్టుకుని అట్లాగే మా శివయ్యకి అటు వెంకటేశ్వర స్వామికి కూడా పంచహారతి అయితే ఇచ్చానండి. మా శివయ్యని రోజు అభిషేకాలు చేసి అలంకరించి నేనే దిష్టి పెట్టుకుంటున్నాను అనమాట. అందుకని చెప్పేసి శివయ్యకి ఇవాళ ఆ పంచహారతితో హారతి అయితే ఇచ్చేసి ఈ రోజు పూజ అయితే ఈ విధంగా నేను ప్రశాంతంగా ఇంట్లో చక్కగా కంప్లీట్ చేసుకున్నానండి. నేను చెప్పినవి కనుక మీకు నచ్చితే నాకు కామెంట్ చేయండి, నా పూజా విధానం నచ్చినా కామెంట్ చేయండి. నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ముందుకు నడిపిస్తారని నాకు తెలిసింది నేను మీతో పంచుకోవడానికి సిద్ధంగా ఉంటాను. ఎప్పుడైనా సరే నాకు తెలిసింది మీకు కూడా తెలియచెప్తూ ఉంటానండి. మీకు ఏదన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో పెట్టినా నేను తెలియజెప్తానమాట. మీ అందరూ నా వీడియోలోనే ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల, ఆ శివయ్య దయ వల్ల అందరికీ మంచి జరగాలని నేను కోరుకుంటున్నానండి. ఈ కార్తీక మాసం అన్నాళ్ళు పంచాక్షరి మంత్రాన్ని మన నోట్లో నుంచి విడవమాకండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటానే అన్ని పనులు చేసుకోండి. మీకు ఆ శివయ్యని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు ఆయన ఎప్పుడూ వదిలి చెయ్యి వదిలిపెట్టడు అన్నమాట నిజం అన్నమాట. శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కొట్టదు. ఓం నమ శివాయ.